రాజీ మార్గమే మార్గం లక్షడ్పేట జూనియర్ సివిల్ జడ్జి సాయి కిరణ్ కాసమల్లా రాజీ మార్గమే రాజామార్గం అని లక్ష జూనియర్ సివిల్ జడ్జి సాయి కిరణ్ కాసమల్లా పేర్కొన్నారు శనివారం లక్షడ్పేట కోర్టు ఆవరణలో నేషనల్ లోకల్ మరియు తెలంగాణ రాష్ట లీగల్ సర్వీసెస్ జిల్లా లీగల్ సర్వీసెస్ మండల లీగల్ సర్వీసెస్ ఆదేశాల మేరకు ఈ స్పెషల్ లోక్ ఆధార్ నిర్వహిస్తున్నామని అన్నారు చిన్న చిన్న కేసుల్లో ఇరుక్కుని కోర్టు చుట్టూ తిరగకుండా ఈ లోక్దాలకు వినియోగం చేసుకోవాలని కక్షిదారులకు సూచన చేశారు కక్షిదారులకు ఈ స్పెషల్ లోక్ దళాకు ఎంతో మంచి అవకాశం అని తెలిపారు ఈ స్పెషల్ లోక్ దళాతో బూత్ తగాదా చెక్ బోన్స్ ఐపీపీ వంటి కేసులు రాజకీయ వచ్చినట్లయితే ఇక్కడే పరిష్కారం చేసి కేసులను కొట్టేస్తామన్నారు ఇప్పటి వరకు మూడు వందల వచ్చాయని ఈ కేసుల పరిష్కారం కోసం లక్షలపేట న్యాయవాదులు పోలీసులు సహకరించారని తెలిపారు ఈ లోక్ దళ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు గాంధ సత్యనారాయణ న్యాయవాదులు కక్షదారులు తదితరులు పాల్గొన్నారు కొ సత్యన గారిని వేదికను అలంకరించవలసింది వస్తున్నాం అయితే అందరం కూడా సమాజంలో బాగుంటాం కాబట్టి పల్లెలే ప్రగతికి పట్టుకోమాలన్నారు మన కుటుంబాలు గాని మన పల్లెలు కానీ గ్రామీణ ప్రాంతాలు కాబట్టి ఆర్థికంగా అంత ఉన్న కూడా ఎవరు ఉండరు ప్రతి ఒక్కరు కూడా కొంచెం ప్రశాంతతతో మనశ్ శాంతి అందరు ఆలోచించుకొని మంచి మార్గంలో నడిచినట్లయితే మన గ్రామే కాకుండా మన రాష్ట్రం కూడా మంచి అభివృద్ధి పథంలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి అండ్ ఆనర్ ప్రెసిడెంట్ గారికి అండ్ వచ్చిన న్యాయవాదులు గారికి సీనియర్ న్యాయవాదులు గారికి జూనియర్ న్యాయవాదులు అనవీరా టీకే ఈటపురం అప్పుడు నేను యునైటెడ్ రాజీవాడర్ ఆ రాజీవాడర్ ఆ ఓకే ఏంటిది ముంబై ముంబైయా మీ తన్నపేరు ముంబై ముంబై ఇరేని మల్లేష్ పైన జ్యోతి పైన ఇచ్చతాన కేస్ తీసేమంటారా తీసే రాజీవాడర్ గదా ఆ రాజీవాడర్ లో మిమల్ బెదరి చేలే గదా ఆ మల్లేష్ జ్యోతి మన ఇద్దర్ పైన ఏది జ్యోతిలేరా చిన్నోడు చిన్నోడు ఓకే కేసులు తీసేసారు కేసు మనం ఇక్కడ స్పెషల్ లోక్ అదాలత్ అంటే రెగ్యులర్ గా ఇయర్లీ ఇయర్లీ మనకి ప్రతి సంవత్సరం ఏమిటంటే నాలుగు లోక అదాలత్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది నేషనల్ లోక్ అదాలత్ ఇది ఏంటిదంటే మన తెలంగాణ లీగల్ సర్వీస్ అథారిటీ మన స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ తర్వాత మన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ మంచిర్యాల అండ్ ఆల్సో మన మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ లక్షపేట్ సో వీళ్ళొక ఆదేశాల మేరకు మనం ఏం రెగ్యులర్ రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఫోర్ లోక్ అదాలత్ నేషనల్ లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది కానీ ఈసారి స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఈ ఒక ఈ రోజున జరగడం అనేది జరుగుతుంది ఎందుకు అంటే అంటే ఈ యొక్క నాలుగు నెలలు అంటే ఎవ్రీ ఎవ్రీ త్రీ ఫోర్ మంత్స్కి లోక్ అదాలత్ అవుతుంది కానీ ఈ మధ్యలో కూడా కొన్ని స్పెషల్ లోక్ అదాలత్ అనేది పెట్టి అంటే ఏవైతే కాంపౌండబుల్ కేసెస్ అనేటి అంటే ఇప్పుడు మనం ఒక మన కోర్టులో తీసుకుంటే అది సివిల్ మ్యాటర్స్ సివిల్ సూట్స్లో ఉండొచ్చు మనీ రికవరీ సూట్లు ఉండొచ్చు పార్టీషన్ సూట్లు ఉండొచ్చు పర్ఫెక్షన్ ఇంజంక్షన్ సూట్లు ఉండొచ్చు అలా సివిల్ మ్యాటర్స్ ఏవైతున్నాయో అలాంటి మ్యాటర్స్లో కానీ అలానే ఎన్న చెక్ బౌన్స్ కేసులు ఉన్నాయి అలాంటి కేసెస్లో కానీ అలానే ఐపీసీ కేసెస్ ఉన్నాయి అంటే బిఎన్ఎస్ కేసెస్ ఉంటాయి ఏవైతే కాంపౌండబుల్ కేసెస్ అనేది ఉన్నాయో అలాంటివన్నీ మీరు కాంప్రమైజ్ కావచ్చు అని చెప్పేసి ఒక అవకాశం అనేది కక్షిదారులకు ఇవ్వడం అనేది జరిగింది సో ఈ రోజున ఆల్మోస్ట్ లాస్ట్ లోకాల నుంచి ఇప్పటి వరకు ఎన్నో కేసులు అనేది కోర్ట్ లో ఎన్నో కోర్ట్ ఎన్నో కేసులు అనేది కాంప్రమైజ్ చేయడం అనేది జరిగింది ఆల్రెడీ దీనికి లీగల్ ఎయిట్ కౌన్సిల్స్ కూడా ఉన్నారు అలానే ఇక్కడ ఉన్న అడ్వకేట్స్ కానీ లో కానీ ఎంతో సపోర్ట్ చేశారు ఎన్నో కేసులు డిస్పోజల్ ఇవ్వడానికి ఈ రోజు ఈ రోజు వరకు మీరు మొత్తం చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక మూడు వందల కేసుల వరకు ఈ రోజు వరకు మూడు వందల కేసుల వరకు ఇప్పటివరకు అయ్యాయి ఇంకా కూడా ఉంది ఈ రోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంది కాబట్టి ఇంకా ఎన్ని కేసులు వస్తాయో ఏంటి అన్నది కూడా మేము వెయిట్ చేస్తున్నాము చాలామంది దీనికి అడ్వకేట్స్ కానీ సీనియర్ అడ్వకేట్స్ కానీ పోలీసులు కానీ ఇంతవరకు ఎంతో సపోర్ట్ చేశారు ఈ యొక్క డిస్పోజల్ ఇవ్వడానికి కోసం అని చెప్పి అలానే వీళ్ళని ఇంకా కోరుకుంటున్నాను ఇంకా టైం ఉంది కక్షిదారులు కూడా ముందుకు రావాలా కాంప్రమైజ్ తగ్గ కేసులు ఏవైతున్నాయో అలాంటి కేసెస్లో కాంప్రమైజ్ కావాలా చిన్న మాటస్ ఉంటాయి కొన్ని పెట్టి కేసెస్ ఉంటాయి అలాంటి కేసెస్లో ప్రతిసారి కోర్టుకు రావడం కోర్టులో కోర్టులో ఒక టైం కానీ ఇవి కానీ దీనివల్ల అంటే ఎబీ పెండెన్సీ వల్ల టైం అనేది ఎంతో వృధా అవ్వడం అనేది కూడా జరుగుతుంది పార్టీస్కి అలా కాకుండా ఇలాంటి ఇలాంటి ఆపర్చునిటీస్ అంటే లోక్ అదాలత్ కానీ స్పెషల్ లోక్ అదాలత్ కానీ ఇలాంటి ఆపర్చునిటీ వీళ్ళు యూటిలైజ్ చేసుకొని ఈ కేసులన్నీ తక్కువ చేసుకోవాలి అంటే వాళ్ళ ఏవైతే కాంప్రమైజ్ తగ్గ కేసులు ఉంటాయి పెట్టి కేసులు అవన్నీ కాంప్రమైజ్ చేసుకుంటే అది కోర్టుకు కూడా బర్డెన్ బర్డన్ అనేది తక్కువ అవుతుంది అడ్వకేట్స్ కూడా బర్డన్ తక్కువ అవుతుంది పోలీస్ వాళ్ళకు కూడా బర్డన్ తక్కువ అవుతుంది అలానే పార్టీస్ కూడా అంటే ఇది అంటే ఏంటంటే రాజీయే రాజమార్గం అంటారు అంటే ఇలాంటి ఇలాంటి కాంప్రమైజ్ అయినప్పుడు ఏంటంటే విన్ విన్ సిచ్యువేషన్ అంటే ప్రతి కేసులో ఏంటి ఎవరో ఒక గెలుస్తారు ఇలాంటి కాంప్రమైజ్ చేసుకున్నప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు గెలిస్తారు అంటే ఇద్దరు పార్టీలు గెలిచిన ఒకే దాంట్లో అవుతుంది అలానే ఏంటిదంటే మోస్ట్లీ అంటే ఇక్కడ ఒక లక్ష ఒక ఇక్కడ ఒక న్యాయ విధాన సదస్సు మరియు లోక్ అదాలత్ కార్యక్రమానికి కోర్టు మరియు సీనియర్ అడ్వకేట్స్ అదేవిధంగా కక్షిదారులు మహిళా న్యాయవాది పద్మ మేడం గారికి పోలీస్ స్టాఫ్ అందరికీ కూడా నా యొక్క గుడ్ మార్నింగ్ తెలియజేస్తున్నాను మరి ఈ యొక్క లోకదారత్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజీ మార్గమే రాజమార్గం అంటే మనకు తెలిసో తెలియకు మన ఇంటి దగ్గర కానివ్వండి బంధువుల ధోని కానివ్వండి లేకపోతే కులాల గెత్త దగ్గర కానివ్వండి మన కుటుంబాలలో అక్కడ ఇక్కడ చిన్న చిన్న గొడవలు చేసుకోవడం జరుగుతుంది మరి వాటిని మళ్ళీ వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ చేయడం కేసులు నమోదు చేయడం అవి కోర్టుకు పంపించడం కోర్టు చుట్టూ తిరిగి మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు యొక్క అట్లే విధంగా ఆర్థికంగా కూడా మీరు నష్టపోకుండా ఇరు పార్టీలు కలిసి కాంప్రమైజ్ అంటే రాజీ అయితే అట్లాంటి కేసులు ఇక్కడ తీసివేయబడతాయి అంటే పట్టింపులు పందాల పోకుండా ఎవరైనా ఒకరు కొంచెం దిగి ఇంకొకరు ఎక్కితే అంటే ఇద్దరు ఈక్వల్ అయితే మీ పెద్ద మనుషుల ద్వారా కానివ్వండి అడ్వకేట్స్ ద్వారా కానివ్వండి పోలీస్ సిబ్బంది ద్వారా కానివ్వండి మీరు అట్లా మాట్లాడుకున్నట్టయితే అవి ఇక్కడికి వస్తే ఆ యొక్క కేసులు తీసివేయబడతాయి అంటే రాజమార్గమే రాజమార్గం ఒకవేళ కేసులు అంటే ఇందులో రాజీ పడదగిన ఉంటాయి రాజీకి వీలలేని కేసులు ఉంటాయి ఏవైతే రాజీ పడదగిన కేసులు ఉన్నాయో అటు కేసులు ఇటు కోర్టులో తీసివేయబడతాయి వాటికి అప్పీల్ అనేది కూడా లేదు లేదు అంటే మనం కేసులు కూడా కోర్టులో నడిపించుకోవచ్చు అట్లా నడిపించినట్లయితే అవి వాటి ను బట్టి ఫైల్ కట్టడమో లేకపోతే శిక్షలు వేయడం అనేది జరుగుతుంది అట్లా అయితే మరి ఒకవేళ శిక్ష పడితే ఈ ముద్దాయికి కోపం ఉంటుంది ఒకవేళ కేసుల బలం లేకపోతే కేసు పోతే వాళ్ళకు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్లకు వాళ్ళకు ఒక రకమైనటువంటి బాధ ఉంటుంది అదే మాకు ఇంత జరిగినా కూడా మాకు అన్యాయం జరిగిందని కాకపోతే ఇరు వర్గాల వారు హ్యాపీగా ఉండాలని అంటే మరి రాజీ మార్గాన్ని నేర్చుకోవాలి ఎందుకంటే ఒకరు ఒకరు అలాయి బలాయి తీసుకొని భుజం మీద చేసుకొని పోయేటువంటి అటువంటిది ఈ యొక్క రాజీ అనేది దాని ఉద్దేశం మరి మనం అందరం ప్రశాంతంగా ఉండాలంటే ఎలాంటి గొడవలు చేసుకోవద్దు కొంచెం